నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. మా గోదావరి జిల్లా సైడ్ పెట్టే సారె లడ్డు మిఠాయిని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ లడ్డూని పర్ఫెక్ట్ కొలతలతో మా అమ్మగారు చేసి చూపించబోతున్నారు. ఒక టూ కేజీస్ లడ్డూని ఒక హాఫ్ కేజీ శనగపిండితోటే చేసేసుకోవచ్చు. హాఫ్ కేజీ శనగపిండిలో కొంచెం సాల్ట్ వేసి వాటర్తో కలుపుకోవాలి. ఈ విధంగా ముందు టైట్గా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవటం వల్ల ఉండలు లేకుండా పిండి స్మూత్గా అవుతుంది. ఇప్పుడు మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో వాటర్ వేసి లూజ్ చేసుకోవాలి. చూడండి, శనగపిండి బ్యాటర్ని ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో లూజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ని వేడి నూనెలో చట్రం పైన గ్లాస్తో తీసి పోస్తూ ఈ విధంగా బూందీ వేసుకోవాలి. ఈ బూందీ ఎక్కువ వేయకూడదండి, ఒక్క సెకండ్ ఇలా వేయించి తీసేయటమే. ఈ విధంగానే మొత్తం బూందీ అంతా ప్రిపేర్ చేసేసుకోవాలి. చూడండి, బూందీ అయితే ఇలా రెడీ చేసుకున్న తర్వాత అదే ఆయిల్లో కొంచెం జీడిపప్పు, ఎండు ద్రాక్ష కూడా వేయించేసుకోవాలి. కొంచెం జీడిపప్పు వేగిన తర్వాత తీసేసే ముందు ఎండు ద్రాక్ష వేసుకొని వేయించుకుంటే బాగుంటుంది. చూడండి, వేగిపోయింది. బూందీ పైన వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బూందీకి అయితే పంచదార పాకం పెట్టాలండి. ఒక కేజీ పంచదార గిన్నెలో వేసి కొంచెం వాటర్ వేసి స్టవ్ మీద పెట్టాలండి. మనం తీసుకున్న హాఫ్ కేజీ శనగపిండికి ఒక కేజీ పంచదార అయితే పాకం సరిపోతుంది. ఇప్పుడు ఇది పాకం రావాలి. పాకం వచ్చే వరకు కలుపుదాం. పంచదార అంతా కరిగిందండి. ఇప్పుడు మనం పాకాన్ని ఒక గిన్నెలో వాటర్ వేసి చెక్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ పాకం ఉండ రాకూడదండి, జారుగా ఉండాలి. చూడండి, ఈ విధంగా జారుగా ఉండాలి. పాకం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి గిన్నెని కిందకి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం యాలక్కాయ పొడి, అలాగే ఒక హాఫ్ కప్పు శనగపిండి అండి. ఈ శనగపిండి మాత్రం కంపల్సరీ వేయాలి. ఈ పాకంలోనే శనగపిండి కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మొత్తం బూందీ అంతా పాకంలో వేసి కలిపేసుకోవాలి.
పాకంలో బూందీ మిక్స్ చేసుకున్న తర్వాత మొత్తం బూందీని ఒక పళ్ళెంలో అయితే వేసేసుకోవాలి. ఉండ చుట్టే ముందు చేతిని నీటిలో తడుపుకొని ఉండ చుడుతూ ఉండాలండి. ఈ బూందీ వేడిగా ఉన్నప్పుడే ఉండ చుట్టేసుకోవాలండి. ఈ విధంగా రెడీ అయిపోయిందండి మా గోదావరి సైడ్ చేసే saare laddu. ఈ సారే లడ్డూని ఈసారి మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. మా saare laddu మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.